ఈ భూమి మీద పనికిరాని వస్తువంటూ ఏదీ లేదు. దానిని నిజం చేసి చూపించారు ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. వ్యర్థ పదార్థాలతో రకరకాల వస్తువులు తయారు చేసి నగరంలోని మామిడిపాలెంలో ఓ పార్క్ ఏర్పాటు చేశారు. సుందరంగా తీర్చిదిద్దిన ఈ పార్క్ ప్రజలకు ఎంతో ఆహ్లాదాన్ని పంచుతోంది.
చూశారుగా ఈ అందమైన వస్తువులు? ఇవి వ్యర్థ పదార్థాలతో తయారు చేసినవి. ఇనుప డ్రమ్ములతో కుర్చీలు, వాడిపడేసిన బాటిళ్లతో అందమైన గొడుగు, వాహనాల టైర్లకు రంగులేసి ఆకర్షణీయంగా తయారు చేశారు. ఇనుప రేకులతో రోబో, గుర్రం బొమ్మని రూపొందించారు. ఆలోచన ఉండాలే కాని వ్యర్థ పదార్థమంటూ ఉండదని నమ్మిన ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు నగరంలోని మామిడిపాలెంలో ఓ అందమైన పార్కు ఏర్పాటు చేశారు. సుందరంగా తీర్చిదిద్దిన ఈ పార్కుకు రెడ్యూస్, రీయూస్, రీసైకిల్ అని అధికారులు నామకరణం చేశారు. మున్సిపల్ కార్యాలయ ఆవరణలో వ్యర్థాలను తీసుకొచ్చి ఈ పార్కుని రూపొందించామని నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వర్లు తెలిపారు. దీనివల్ల సృజనాత్మకతకు పట్టం కట్టినట్లయిందన్నారు.
సచివాలయం పరిధిలో ఉండే గార్బేజ్ ట్రాన్సిషన్ సెంటర్ వద్ద చెత్త సేకరించి దాని ద్వారా ప్లాస్టిక్ బాటిల్స్ లేకపోతే తదితర ఇతర చెత్త వాటిని అన్నింటినీ సేకరించి వాటిని రీసైకిల్ ఎలా చేయాలి అనే దాన్ని ఒక పార్క్ లా క్రియేట్ చేశాము. ఒక ఇనప వస్తువుని తీసుకొని దాని ద్వారా ఒక రోబోని క్రియేట్ చేశారు. వాటర్ బాటిల్స్ ఉపయోగించి ఒక డిజైన్ లా క్రియేట్ చేసి అదొక చిన్న సైజ్ పార్క్ లాగా క్రియేట్ చేసి మా కమిషనర్ గారు, మా డిఈ మేడము, మా ఎమ్యూనిటీ సెక్రటరీస్ ద్వారా మేమంతా ఇది చేయగలుగున్నాము.
ఇంజనీర్స్ అందరు కూడా గత 7-8 సంవత్సరాలుగా వేస్ట్గా పడినటువంటి శానిటేషన్ వెహికల్లకు సంబంధించినటువంటి టైర్లు, చెత్తలో రోజు వచ్చేటువంటి ప్లాస్టిక్ బాటిల్స్, సో ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి, అట్లాగే మా దగ్గర కంపోస్ట్ బిన్స్ ఏవైతే ఉంటాయో ఆ బిన్స్ అన్ని కూడా వేస్ట్గా పగిలిపోయినటువంటి బిన్స్ని కట్ చేసి వ్యర్థాలతో మళ్ళీ సుందరంగా ఒక పార్కుని రీసెంట్గా మేము తీర్చిదిద్దడం జరిగింది. అక్కడే మనకు ఏబీసీ సెంటర్ కూడా ఉంది.